Seven thousand five hundred మొత్తం.
ఈ మూడు,
ఈ మూడు,
ఇది ఐదున్నర,
ఇది ఐదున్నర, ఇది ఆరున్నర, నాలుగున్నర,
ఆరున్నర, నాలుగున్నర, పదమూడు వేలు.
పదమూడు.
Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ సీట్స్ అండి. ఈ సీట్స్ యొక్క కాస్ట్ అనేది మనకి ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు, అసలు ఈ సీట్స్ అనేవి ఎవరికి ఉపయోగపడతాయి, వీటిని ఉపయోగించుకోవడం వల్ల యూజ్ ఏంటి, వీటిని ఇన్స్టాల్ చేసినందుకు ఎంత కాస్ట్ తీసుకుంటారు, ఇలా వెస్ట్రన్ కమోడ్ సీట్స్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అలాగే ఒక లైక్ చేసి చూడండి, మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. అందులో ఇంటి నిర్మాణం అనేది చేసుకునే వారికి యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది అందించండి. వెస్ట్రన్ కమోడ్ సీట్స్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా అవే అన్నమాట. వీటి యొక్క డిజైన్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇవన్నీ కూడా మనకి చైర్స్ టైప్ లో మనకి డిజైన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో చైర్స్ లాగా వీటి యొక్క డిజైన్ అనేది ఉండటం వల్ల కూర్చుంటానికి చాలా కంఫర్ట్ గా అయితే ఇవి ఉంటాయి అన్నమాట. అలాగే వీటి యొక్క లుక్ కూడా మనకి మంచి లగ్జరీ లుక్ అనేది ఉండటం వల్ల మన బాత్రూమ్స్ అనేవి చాలా అందంగా కనిపించడానికి ఈ యొక్క వెస్ట్రన్ కమోడ్ సీట్స్ అనేవి ఉపయోగపడతాయి. అయితే ఇవి అందరికీ సెట్ అవ్వండి. ఇవి ఎవరు ఉపయోగించుకోవాలి అన్నట్లయితే ఇవి ఎక్కువగా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఎవరైతే ఉంటారో వారు ఉపయోగించుకోవడానికి ఇవి పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతాయి. అలాగే పెద్ద వయసు వారు ఎవరైతే ఉంటారో వారు కూర్చొని లెగిసి కూర్చొని లెగిసి ఇట్లా చేస్తూ ఉండలేరు కాబట్టి అలాంటి వారికి కూడా కంఫర్ట్గా కూర్చుంటానికి ఈ యొక్క వెస్ట్రన్ కమోడ్ సీట్స్ అనేవి ఉపయోగపడతాయి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇవి యూజ్ అవుతాయి అండి. అలాగే వెన్నులో నొప్పులు ఉండేవాళ్ళు, సమస్యలు ఉండేవాళ్ళు, అలాంటి వారికి కూడా ఈ వెస్ట్రన్ కమోడ్ సీట్స్ అనేవి ఉపయోగపడతాయి. నార్మల్ పీపుల్కి అయితే ఇవి ఉపయోగపడవు. మనకి నార్మల్ ఇండియన్ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో అలాంటివే నార్మల్గా ఉండే పీపుల్ అందరికీ కూడా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఈ వెస్ట్రన్ కమోడ్ సీట్స్ అనేవి జాబ్స్ ఎవరైతే చేసుకుంటూ ఉంటారో వారికి కూడా వాళ్ళు ఎక్కువ జాబ్స్ అనేవి చైర్స్లో కూర్చొని చేసుకుంటూ ఉండే అలవాటు అనేది వారికి ఉంటుంది కాబట్టి అలాంటి వారికి కూడా ఇవి సౌకర్యంగా ఉంటాయి అన్నమాట. మిగిలిన వారికి నార్మల్ ఇవే బెస్ట్. ఇక వీటిని ఎక్కువగా ఇప్పుడు ప్రతి హౌసెస్కి కూడా యూజ్ చేస్తున్నారండి. ఒక ఇంట్లో డబల్ బెడ్రూమ్ హౌస్ అనేది ఉందనుకోండి, ఆ బెడ్రూమ్కి ఒక కామన్ టాయిలెట్ కూడా కంపల్సరీ కట్టించుకుంటున్నారు. కామన్ టాయిలెట్లో వచ్చేసరికి మనకి ఇండియన్ సీట్ అనేది పెట్టుకుంటున్నారు. ఈ వెస్ట్రన్ సీట్లు అనేవి అటాచ్డ్ బాత్రూమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఎక్కువగా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా అపార్ట్మెంట్స్కి కానీ, విల్లాస్కి కానీ, డూప్లెక్స్ హౌసెస్లో కానీ, అలాగే హాస్పిటల్స్లో కానీ, హోటల్స్లో కానీ ఇలా చాలా చోట్ల ఇప్పుడు ప్రజెంట్ ఈ వెస్ట్రన్ కమోడ్ సీట్స్ని ఉపయోగిస్తున్నారండి. అలాగే వీటిలో ఆటోమేటిక్ ఫ్లష్ లాంటివి ఉండటం వల్ల దీనిని ఉపయోగించుకోవటం కూడా చాలా సులభం. వీటిలో కూడా డ్యూయల్ ఫ్లష్ సిస్టమ్ అనేది ఉంటుందండి. అలాంటివి మీరు తీసుకున్నట్లయితే నీటి యొక్క యూసేజ్ కూడా తగ్గుతుంది అనమాట. లేదు అన్నట్లయితే వీటిలో నీటి యొక్క వాడకం అనేది ఎక్కువగా ఉంటుంది మనకి నార్మల్ టాయిలెట్స్ తో కంపేర్ చేసుకున్నట్లయితే. అలాగే ఈ వెస్ట్రన్ కమోడ్ సీట్స్ ఏంటంటే వారానికి ఒకసారి కంపల్సరీ శుభ్రం చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ టాయిలెట్ సీట్స్ అనేవి చాలా బాగుంటాయండి. అలాగే ఫ్లష్ కూడా సరిగ్గా పనిచేస్తుందో లేదో కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏదైనా రిపేర్ కానీ వచ్చినట్లయితే వెంటనే చేయించుకోవాలి, లేదన్నట్లయితే వీటిలో చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక వీటి రేట్లు మనకి ఎలా ఉంటాయి అన్నట్లయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్టార్టింగ్ లో ఉన్న ఈ మూడు కమోడ్ షీట్స్ వచ్చేసరికి ఏడు వేల రూపాయల నుంచి ఏడున్నర వెయ్యి రూపాయల దాకా పడుతుందని చెప్పేసి వీళ్ళైతే మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే దీని పక్కన ఉండేది చిన్న సైజులో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి ఐదున్నర వెయ్యి. దీని పక్కన కొంచెం పెద్ద సైజులో ఉంది కదా, ఇది వచ్చేసరికి ఆరున్నర వెయ్యి. చివరిది వచ్చేసరికి నాలుగున్నర వెయ్యి. అలాగే ఈ చివరన గ్రానైట్ లుక్ లో మనకి బ్లాక్ కలర్ లో ఏదైతే ఉందో దీని యొక్క ప్రైస్ పదమూడు వేల రూపాయల దాకైతే చెప్పడం జరిగిందనమాట. సో వీటిలో మనకి మార్కెట్ లో మూడు వేల రూపాయల నుంచి దొరుకుతాయి అనమాట. మూడు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు అంతకన్నా ఎక్కువలో కూడా మనకి ఈ కమోడ్ షీట్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్లోర్ మౌంటెడ్ కమోడ్ షీట్స్ అండి. వీటిలో మళ్ళీ వాల్ మౌంటెడ్ కమోడ్ షీట్స్ అనేవి సపరేట్ గా ఉంటాయి అనమాట. అవి ఇంకా కాస్ట్లీగా ఉంటాయి అనమాట రేట్లు అనేవి. వాటికి సంబంధించి అసలు ఈ ఫ్లోర్ మౌంటెడ్ షీట్స్ అంటే ఏంటి, అలాగే వాల్ మౌంటెడ్ షీట్స్ అంటే ఏంటి, వీటికి సంబంధించి నేను ఒక వీడియో అనేది చేశాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోయినట్లయితే మీకు ఇక్కడ ఎండ్ స్క్రీన్ లో కనిపిస్తూ ఉంటుంది, అలాగే పైన I card లో కూడా ఇస్తాను, డిస్క్రిప్షన్ లో కూడా ఉంటుంది. అక్కడ నుంచి చూసి అసలు ఈ ఫ్లోర్ మౌంటెడ్ షీట్ అంటే ఏంటి, అలాగే వాల్ మౌంటెడ్ షీట్ అంటే ఏంటి అనేది కూడా మీరు వివరంగా తెలుసుకోండి. అలాగే ఇవి ఇన్స్టాల్ చేసినందుకు ఎంత కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తారు అన్న విషయానికి వచ్చినట్లయితే ఇవన్నీ కూడా మనకి మీరు ఏ కంపెనీ అయినా తీసుకోండి, మీకు కంపెనీని బట్టి కాస్ట్ అనేది ఉంటుందంతే. సో వీటిని ఇన్స్టాల్ చేసినందుకు పదిహేను వందల రూపాయలు అనేది తీసుకుంటారండి. అంటే మామూలుగా మనకి ఏంటంటే వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిక్ లోనే ఉంటుంది, కాకపోతే సపరేట్ గా ఎవరినైనా పిలిచి బయట వాళ్ళని పిలిచి చేయించుకోవాలనుకున్నా సరే ఈ మనకి వెస్ట్రన్ సీట్ అనేది ఒకటి బిగించడానికి పదిహేను వందల రూపాయలు అనేది ఈజీగా ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో ఇదండి ఈ కమోడ్ షీట్స్ కి సంబంధించి రేట్ల యొక్క వివరాలు, అలాగే ఎవరికి ఉపయోగపడుతుంది, ఎలాంటి వారికి ఉపయోగపడుతుంది, కొంత మేరకు మీకు ఇన్ఫర్మేషన్ అందిందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అవుతుంది నలుగురికి అన్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో మీకు ఎంతో కొంత యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.